మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. ఈ నెల డిసెంబర్ ఏడు అనగా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు వరించడంతో పాటు విశేషమైన పుణ్యఫలితాలు లభిస్తాయి. అలాగే అప్పులు సమస్యలతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి డిసెంబర్ ఏడు రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమశివాయని కామెంట్ చేయండి. అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు అన్ని తొలగిపోవాలన్నా, భర్త సంపద విపరీతంగా పెరగాలన్న ఖచ్చితంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే గట్టెక్కిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండో కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ పూజలు చేయాలనుకునే వారు సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని తెచ్చుకోండి. స్వామివారి చిత్రపటం ముందు అందుబాటులో లేని వాళ్లు పసుపుతో గౌరీదేవిలాగా తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి పసుపు సుబ్రహ్మణ్యం స్వామిని పూజించవచ్చు. ఈ ఫస్ట్ రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. పూజ చేసి స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించండి. ముందుగా సుబ్రహ్మణ్య స్వామి పటానికి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించుకోండి. సుబ్రహ్మణ్య స్వామిని అత్యంత ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రమందారం పూలతో గాని ఎర్ర గులాబీ పూలతో కానీ పూజ చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా మందారం పూలతో స్వామివారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. పూజ ప్రారంభించే ముందు అక్షింతలను తయారు చేసుకోవాలి. సాధారణంగా పసుపు అక్షింతలను తయారు చేస్తామైతే సుబ్రహ్మణ్య స్వామి పూజలు మాత్రం ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసుకోవాలి. బియ్యంతో కొంచెం కుంకుమ అలాగే కొబ్బరి నూనె కలిపి ఎరుపు రంగు అక్షంతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. బియ్యపిండి కొన్ని పాలు పోసి పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి సుబ్రహ్మణ్యస్వామికి దీపారాధన చేయాలి. స్వామివారి పూజలు నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, దానిమ్మ పండ్లు, గింజలు, పచ్చిపాలు, అరటిపండు, బెల్లం ఇలా ఏవైనా సరే రెండు రకాల నైవేద్యాలు స్వామివారికి నివేదించాలి. సుబ్రహ్మణ్యస్వామి ఎక్కువగా దానిమ్మ పనులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు దానిమ్మ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి ధనాదాయం బాగా పెరుగుతుంది. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదువుతూ పూజ చేయండి. చివరగా సుబ్రహ్మణ్య స్వామికి హారతి కర్పూరం ఇచ్చి నమస్కారం చేసుకుని తలపైన అక్షింతలు వేసుకుని మూడు ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పట్టిందల్లా బంగారమే అవుతుంది. కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఒక గాజు గ్లాసుల నిండగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి విషయాన్ని దిశలో పెట్టుకోండి. మీ ఇంటికి బాగా డబ్బు చేకూరుతుంది. ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఉత్తర దిశన కుబేరుని దిశగా భావిస్తారు. కుబేరుడు సంపదకు అధిపతి కాబట్టి ఈ షష్ఠి రోజున రాత్రి నిద్రపోయే ముందు ఇంటి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. త్వరలో మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లి ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే కోటి జన్మలో పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ ఇంటి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని సప్తంగా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆలయానికి వెళ్లలేని వారు పుట్ట వద్దకు వెళ్లి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి పుట్టల ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి పుట్టకు నమస్కారం చేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున విశేషంగా జంట నాగులను పూజిస్తారు కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున జంట నాగులకు పాలకు అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఫస్ట్ రోజున జంట నాగులను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ షష్ఠి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే శరవణ భవ. ఈ ఆరు అక్షరాలు మంత్రాన్ని మూడుసార్లు జపించండి. స్వామివారి అనుగ్రహం వల్ల కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నడుము నొప్పి సమస్యలు, కీళ్ల నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. ఈ షష్ఠి రోజున ముఖ్యంగా స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైనా పేదవారికి పెరుగు దానం చేస్తే మీ ఆయుస్సు పెరుగుతుంది. బియ్యం దానం చేస్తే అప్పులు సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఈ షష్ఠినాడు సుబ్రహ్మణ్యని ఆలయంలో జరిగే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను కల్లారా చూస్తే జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. సంతానలేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మ కథను వింటే స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు కలుగుతాయి. ఇలా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు ఈ విధి విధానాలు పాటించి ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహానికి పాత్రులు కండి.